ఏం పేరమ్మా మీ పాపది?
శ్రావ్య, విశ్లావత్ శ్రావ్య. కూలి పని చేసి చదివించిన సార్, ఎల్ఎల్బి చదువుకుంది కానీ తినేసిరు.
ఎన్ని రోజుల నుండి ఇక్కడ పనిచేస్తున్నారు?
దసరా నుంచే సార్, దసరా నుంచే చేస్తుంది. ముందు ఏమో ఆ సార్ వల్ల తను చేసింది, లాయర్ సార్ వల్ల తన చేసి బాయిలో తన దసరా నుంచే చేస్తుంది సార్. కూలి పని చేసి పొద్దున్న దాకా కష్టం చేసి పని చేసి మా బిడ్డలకు సాధించినాం సార్. మా బావ.
తెలంగాణ రాష్ట్రంలో లంబాడి బిడ్డల మీద హత్యలు అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మరి రేవంత్ రెడ్డి గారు స్పందించాలి ఈ విషయం మీద. ఒక మారుమూల తండా నుంచి, ఒక గిరిజన గూడెం నుంచి హైదరాబాద్ వచ్చి ఒక లా చేస్తూ ఉంది. అలాంటి అమ్మాయిని అత్యంత కిరాతకంగా ఇవాళ ఉరివేయడం జరుగుతుంది. ఇవాళ సీఏ గారిని అడిగితే సీఏ గారు దాటవేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏదైతే చనిపోయిన అమ్మాయి ఉందో వాళ్ళ తల్లిదండ్రులు కాదని చెప్పేసి ఇవాళ మీరు ఉస్మానియాకి ఏ విధంగా తీసుకెళ్లడం జరిగింది? వాళ్ళ సైన్ తీసుకోవాలి, వాళ్ళకి పర్మిషన్ తీసుకోవాలి. ఇవి పర్మిషన్ లేకుండా తీసుకెళ్ళడం జరుగుతుంది కాబట్టి మాకు అనుమానం కలుగుతూ ఉంది. ఏదైతే బాధ్యులు ఉన్నారో బాధ్యులను, నిందితులను కాపాడాలని చెప్పేసి వాళ్ళ పోలీసు వ్యవస్థ కూడా చూస్తూ ఉంది. అందుకనే రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఏదైతే అమ్మాయికి చావుకు కారణమైన వ్యక్తులను మీరు రిమాండ్ చేసి ఉరితీయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఆ అమ్మాయి కుటుంబానికి ఆదుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో అది తగ్గేది లేదు. మేము కొద్దిసేపట్లో ఉస్మానియా హాస్పిటల్ దగ్గరికి వెళ్తా ఉన్నాం. ఇప్పుడు ఏదైతే ఈ రాష్ట్రంలో ఎక్కడికెక్కడ లంబాడి బిడ్డల మీద హత్యలు అత్యాచారాలు జరుగుతూ ఉన్నా కూడా మా గిరిజన ఎంపీ ఎమ్మెల్యేలు కూడా స్పందించలేరు. మొన్ననే మా ఏదైతే లగచర్ల విషయంలో కూడా ఆడపిల్లల మీద అత్యంత థర్డ్ డిగ్రీ ప్రయోగించి కొట్టడం జరిగింది. అక్కడ కూడా పోలీసు వారు నిమ్మక నీరెత్తనట్టుగా వ్యవహరించడం జరిగింది. దీన్ని ఏదైతే నిందితులు ఉన్నారో వాళ్ళ మీద ఎస్సీ అట్రాసిటీ కేసు బుక్ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం కూడా.